ಒಂದು ಗಾಯದ ಹುಣ್ಣು ಮಾಯಿತು ಇಟ್ಸ್ ಗಾನ್ ಅದು ಹೋಯಿತು ಹೋಯಿಂದೆ ಅದು ಹೋಯಿತು ಚುಂಡು ದೇವಡು ಜೀವಿತ ಕಾರ್ಯ ಪ್ರಾರಂಭಿಸ್ ಈ ದೇವರು ನಿಮ್ಮ ಜೀವಿತದಲ್ಲಿ ಕಾರ್ಯವನ್ನು ಮಾಡಲಿಕ್ಕೆ ಪ್ರಯತ್ನಿಸಿದ್ರೆ ನೀವು ಸಮಸ್ತಂ ಕೂಡ ಅಡ್ಡ ಆಗಿರಬಹುದು ಯಾವುದು ಇರುವುದಿಲ್ಲ ಯು ಆರ್ ವಾಟ್ ಯು ಸೇಯಿಂಗ್ నిన్ను ఏం నువ్వే మాట్లాడుతున్నావు ఏం ప్రార్థన చేస్తున్నావు ప్రార్థిస్తుతి ప్రార్థిస్తు ప్రార్థనకు తగినట్టుగా జీవితం ఉండాలి ఆ నీ జీవితం పెరబు పరలోకం తెరవబడుతుంది పరలోకం తెరల్పడుతుంది ఈ రోజు ఉదయమే ఒకరికి వాగ్దానం వచ్చింది ఈ దిన ఉదయం ఒక్కరికి వాగ్దానం బందో వాగ్దానం ఏనా వాగ్దాన ఇదిగో నీ ఎదుట తలుపు ఉంది